నమస్తే అండి, నా పేరు Dr. Venkatram Reddy. నేను Medinine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే చిన్నపిల్లల్లో వచ్చే ఈ చెవులకు వచ్చే సమస్య మెయిన్. అది ఏంటి అనగా ఆ పిల్లలకు చెవులలో చీము కారడం లేదా ఒక్కోసారి వినికిడి కూడా తగ్గిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి కారణాలు చూస్తే ఒక్కోసారి ఇన్ఫెక్షన్ వల్ల కూడా చిన్నపిల్లల్లో కొంచెం ఇన్ఫెక్ట్ అయ్యి, అంటే వాటర్ పోవడం కానీ చెవుల్లోకి ఏదన్నా పోయినా మనం పట్టించుకోకుండా దాన్ని వదిలేయడం వల్ల అక్కడ బ్యాక్టీరియా లాగా ఫామ్ అయ్యి అక్కడ కొంచెం ఇన్ఫెక్షన్ ఇది అయిపోయి అక్కడ రెడ్నెస్ లాగా రావటం, దాన్ని మనం ఇగ్నోర్ చేస్తే దాన్ని మళ్ళీ అక్కడ ఒక చీములాగా పట్టేసి చిన్నపిల్లలు మనం విలేజ్లలో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు సరిగా ప్రాపర్గా క్లీన్లెస్ ఉండక సరిగా దీన్ని మెయింటైన్ చేయరు అనమాట. ఏదో దెబ్బ చీము వస్తుంది డాక్టర్ గారు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే 2 ఇయర్ డ్రాప్స్ రాస్తే 2 రోజులు ఏగానే తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి కారణాలు అనేకమని చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఏదన్నా చెవిలో వాళ్ళకు తెలియక చెవిలో పొడుస్తూ ఉండే అవకాశం ఉంటుంది. అట్లా పొడిచినప్పుడు ఇయర్ డ్రమ్ అది చిట్లిపోయి డ్యామేజ్ అయ్యి బ్లడ్ కూడా కారే అవకాశం ఉంటుంది అనమాట. అట్లా ఉన్నప్పుడు సడన్గా హాస్పిటల్ తీసుకుపోయి దాన్ని ఏదన్నా చేసి మెడికేషన్ వాడుకుంటే ఆ ఇయర్ డ్రమ్ అనేది చిన్నపిల్లలు రిపేర్ అవుతుంది. కానీ ఉన్నంగా ఏంటంటే దానికి వాటర్ పోయినా ఇంకోటి పోయినా దాంట్లో అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి అది ఇదయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో 2-3 రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే అక్యూట్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అంటాం, అంటే ASOM అంటాం, లేదా క్రానిక్ అంటే అక్యూట్ అంటే అప్పటికప్పుడు జరిగిందని మనం అక్యూట్ అంటాము. అక్యూట్లో ఏంటంటే చిన్నపిల్లలు ఒక వయసు వచ్చేంత వరకు రెండవ సంవత్సరం పిల్లల నుంచి 7, 8, 10 సంవత్సరాల పిల్లల వరకు ఉండి ఆటోమేటిక్గా తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో క్లీన్లెస్ ఎక్కువగా పెరిగి అవేర్నెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకే వాళ్ళు క్లీన్ చేసుకోవడం జాగ్రత్తగా ఉంటే దీని నుంచి మనం బయటపడతాం అనమాట. అందుకే అలా కాకుండా కొందరికి 12 years, 13 years, 14 years లేదా అడోలసెంట్స్ అంటాం కదా, 30 years, 40 years వచ్చినా కూడా ఒక్కోసారి వీళ్ళకు ఇది అనేది కనిపిస్తుంది. దాన్ని క్రానిక్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అంటాం. సపరేటివ్ దాంట్లోనే ఉంది అంటే చీము పట్టడం లేదా వాపు రావడం, దానివల్ల ఏంటంటే ఫ్రీక్వెంట్గా జ్వరం రావడం, వినికిడి లోపం ఉండటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే దాన్ని వదిలేసి మనం క్రానిక్ అయిపోతే ఏమవుతుందంటే అక్కడ ఇయర్ డ్రమ్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయితే మనకు వినపడడం కూడా తగ్గిపోయి మనకు కొంత వయసు వచ్చిన వాళ్ళకి దీన్ని గమనిస్తూ ఉంటాం. అంటే ఆటోమేటిక్గా ఏజ్డ్ వచ్చిన వాళ్ళకు 55, 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకు ఆటోమేటిక్గా వినికిడి అనేది తగ్గుతుంది. అది న్యాచురల్ ఫినామినా. అలా కాకుండా మామూలుగా ఏంటంటే ఇటువంటి జబ్బులు చిన్నప్పుడు ఏదైనా ఉండి అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ అవుతూ మనం పట్టించుకోక వదిలేస్తూ ఉంటే ఇయర్ డ్రమ్ అనేది డ్యామేజ్ అయిపోయి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఒక టిన్నిటస్ అంటాం, అంటే అంత బాగున్నా కూడా లోపల ఇయర్ సౌండ్లో గుయ్యి అనే శబ్దాలు వస్తుంటాయి. నాకు ఏదేదో రకరకాల శబ్దాలు వస్తుంటాయి సార్ అని సుమారైన 10 years, 12 years, 15 years పిల్లలు కూడా మన దగ్గరకు వచ్చి చూయించుకుంటూ ఉంటారు.
దాన్ని టినిటస్ అని కూడా మనం అంటుంటాం. దీంట్లో కూడా నాలుగైదు రకాలుగా చెప్పుకోవచ్చు. వాటిల్లో ఏంటంటే మనకు సైనసైటిస్ అనేది కూడా, సైనసైటిస్ అనేది ఒక మేజర్ కారణం కింద చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడైతే మనకు సైనస్ ఉన్నాయో ముక్కు దగ్గర, కనుబొమ్మల దగ్గర ఇవన్నీ ఉన్నాయో, ఏవైతే ఎప్పుడైతే బ్లాక్ అవుతాయో అడ్జాసెంట్ నర్వ్స్ మీద ప్రెషర్ పడుతుంది. ఆ నర్వ్స్ మనకు క్రేనియల్ నర్వ్స్ బ్రెయిన్ నుంచి వస్తుంటాయి కాబట్టి ఏదైతే మనకు చెవు దగ్గర పాస్ అవుతూ ఉంటే దాని మీద ప్రెషర్ పడినప్పుడు ఆ నెర్వ్ అనేది ఆటోమేటిక్గా మనకు దాని మీద డిస్టర్బెన్స్ వచ్చి చెవులో గుయ్యని సౌండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక సైడ్ నుండి వస్తుందా రెండు సైడ్లు వస్తుంది అనేది మనం చెప్పేదానికి రాదు. ఈ సైనసైటిస్ దాన్ని ఆ సిమ్టమ్స్ని బట్టి అది వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. అలాగే ఈ ఎప్పుడైతే మనకు ఈ ముక్కు గారడం ఇవన్నీ ఉంటున్నాయో దానికి ఇమీడియట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ టినిటస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఈ జలుబు లేని వాళ్ళకి కూడా టినిటస్ వచ్చి గిడ్డినెస్ రావడము ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ గిడ్డినెస్లో కూడా చాలా రకాలు మనం చెప్పుకోవచ్చు. ఒక్కోసారి సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల కూడా మనకు గిడ్డినెస్ వచ్చే అవకాశం ఉంటుంది. చెవి వినికిడి లోపం జరిగి గిడ్డినెస్ వస్తే డాక్టర్ దగ్గరికి ఫ్రీక్వెంట్గా పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ నాకు మెడ తిరుగుతుంది, తల తిరుగుతుంది, నాకు పెడనొప్పి వస్తుంది, తల తిప్పుతుంది సార్ అని వస్తారు. అలా ఏంటంటే అది ఒక్కోసారి ఏంటంటే సర్వైకల్ ప్రాబ్లమ్స్లో కూడా మనకు తల తిరిగే అవకాశం ఉంటుంది. సౌండ్ గుయ్యి అని బజ్జింగ్ సౌండ్స్ వచ్చినప్పుడు ఈ ఇల్లు దాన్ని గిడ్డినెస్ లాగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఆ సౌండ్ సడన్గా ఒక్కసారి మెరుపులాగా వచ్చి కూడా పోతుంటాయి. సడన్గా సైడ్ తిరిగి చూస్తారు ఏం జరిగింది అనేది. అటువంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు సైనస్ ప్రాబ్లం కూడా ఆ నెర్వ్ మీద ప్రెషర్ పడినప్పుడు అట్లాంటి జర్క్స్ వచ్చే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఇదంతా న్యాచురల్ ఫినామినా. అంటే మనకు ఒకదానికి ఒకటి లింక్ అనమాట. ఒకటి తగ్గించుకుంటే ఇంకోటి ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. అలాగే ఈ టినిటస్ వీటన్నిటికి కూడా మన దగ్గర హోమియోపతి మెడిసిన్లో బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయండి. మీరు అంటే క్రానిక్గా ఎప్పటి నుంచో సఫర్ అవుతున్నా కూడా 5-6 మంత్స్లోనే పూర్తిగా మీకు దాని నుంచి బయటపడేసి మిమ్మల్ని హ్యాపీగా మనం అయితే ఇంటికి పంపించే అవకాశం ఉంటుంది. రాగలిగితే మన బ్రాంచెస్కి వచ్చి వాడుకోండి, లేదా మీకు దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ కావడం బెస్ట్ అండి. ఎందుకంటే దీనికి ఇంగ్లీష్ మెడిసిన్లో మనం ఏంటంటే ఒక్కోసారి విటమిన్ లోపం వల్ల కూడా ఇలా వస్తుందని చెప్పి విటమిన్ టాబ్లెట్స్ అన్నీ వేస్తూ ఉంటాం. దీన్ని వేసినా కూడా మాకు వాడినాం సార్ తగ్గలేదని చాలామంది పేషెంట్స్ మన దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ ఏంటంటే మన హోమియోపతి మెడిసిన్ అవన్నీ రోగాన్ని తగ్గించవు, రోగానికి వచ్చే లక్షణాన్ని తగ్గిస్తాయి. మనది ఏంటంటే రూట్ కాజ్, రోగం ఎక్కడుందో చూసి అక్కడి నుంచి పూర్తిగా ఎలిమినేట్ చేసే అవకాశం మన హోమియోపతి డాక్టర్స్ ఒక్కరికి ఉంది. నేనైతే గర్వంగా చెప్పగలుగుతున్నానండి. మీకు ఎవరైనా అందుబాటులో ఉంటే దగ్గరలో వాడుకోండి, లేదంటే మన బ్రాంచెస్ ఒక 15 బ్రాంచెస్ ఉన్నాయి మీకు అందుబాటులో, నెట్లో సెర్చ్ చేస్తే మనకి దొరుకుతాయి. ఎక్కడ మీకు దగ్గర ఉంటే అక్కడ వెళ్ళి చూసుకోండి, లేదా మేమే కావాలంటే ఆన్లైన్లో మా కన్సల్టేషన్ కూడా మీకు దొరుకుతుంది. మాతో డైరెక్ట్ అయినా మీరు మాట్లాడే అవకాశం అయితే మా మెడినైన్ వాళ్ళు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.